హాయ్, హలో అండి, నమస్తే, welcome back. So ఈరోజు అందరికీ కూడా నవమి శుభాకాంక్షలు. Thank you so much. And ఈ రోజు కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. సో నేను వేర్ చేసిన శారీ ప్యూర్ డోలా అండి. ప్యూర్ రాణి డోలా పట్టు శారీస్ విత్ పైతనీ బోర్డర్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్స్ట్రీమ్ ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను శారీ కట్టుకున్నాను. బోత్ సైడ్ సేమ్ బోర్డర్ వస్తుందండి. మీడియం సైజ్ బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి పళ్ళు. అండ్ మీకు శారీ పన్నా కూడా చాలా మంచి పన్నా అయితే ఇచ్చారు. ఒక శారీ మీకు చూపిస్తాను, ఎంత పన్నా వచ్చిందో చూడండి. Six feet six feet height ఉన్నా కూడా సరిపోయేంత పన్నా వచ్చింది. బోత్ సైడ్ బోర్డర్ వచ్చేస్తుందండి. ఎక్సలెంట్ గా ఉంది. ప్యూర్ డోలా అండి. డోలాలో రాణి పట్టు శారీస్, కొత్త ఫ్యాబ్రిక్ అండి. కొత్త ఫ్యాబ్రిక్ అన్నమాట. డోలాలో రాణి పట్టు చాలా బాగుంది. పైతని శారీస్. ఎగ్జాంపుల్ నేను కట్టుకున్నాను. శారీ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. నేను ఏంటంటే కాంట్రాస్ట్ యూజ్ చేసుకున్నాను. సో ఎంత ఫ్లెక్సిబుల్ మెటీరియల్ ఉందంటే స్కిన్ హగ్గింగ్ ఉంది. చాలా బాగున్నాయి కలర్స్, డిజైన్స్. మనకి ఒక సిక్స్ కలర్స్ వరకు వచ్చినాయి వేరియేషన్స్. సో నేను కట్టుకున్న శారీ ఇలాగే వస్తుంది. సో నేను ఇంకొక శారీ కూడా చూపిస్తాను మీకు. బ్లౌజ్ ఎలా వచ్చింది, బోర్డర్ ఎలా వస్తుందో చూపిస్తానండి. So this is the blouse అండి. ఇది బ్లౌజ్ పోర్షన్ ప్లెయిన్ వచ్చేస్తుంది సేమ్. అండ్ శారీ మొత్తం కూడా చూడండి, రెండు వైపులా బోర్డర్ ఎక్కువగా అయితే స్టార్టింగ్ నుంచి రెండు వైపులా బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. శారీ సూపర్గా ఉంటుంది. క్వాలిటీ కొత్త ఫ్యాబ్రిక్ మనకి మిక్స్లో వచ్చింది. I mean మిక్స్లో వచ్చింది, సెకండ్స్ అని ఇచ్చారు. బట్ ఫ్రెష్ నీట్గా ఉంటుంది స్టాక్ అంతా కూడా. సింగిల్ ప్లేట్ వేసుకున్నా కూడా మీకు ఎక్సలెంట్. స్టెప్స్ పెట్టుకున్నా కూడా ఎక్సలెంట్. ఇంకా స్టెప్స్ అంటే నేను పెట్టుకున్నాను కాబట్టి మీకు అర్థమైపోతుంది. చూడండి శారీ ఎంత బాగుందో. సింగిల్ ప్లేట్ వేసుకున్నా కూడా అద్దరిపోతుంది. ఫుల్ పైతని అండి. డోలా రాణి పట్టు శారీస్. కలర్స్, డిజైన్స్ అయితే చూసేద్దాము. ప్రైస్ ఓన్లీ త్రీ థౌజండ్ అండి. Two triple nine free shipping అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము. సో ఇదైతే సింగిల్ పీసే వచ్చేసింది. Purple colour, lilac purple colour single piece వచ్చింది. సో సేమ్ అండి, సేమ్ బోర్డరు. మనకి కలర్ కాంబినేషన్ వేరియేషన్ ఉంటుంది. మంచి length, rough and tough use చేయొచ్చండి. దీనికి మనకి డ్రై వాష్ అయితే ఏం అక్కర్లేదు. ఫ్యాబ్రిక్ రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ వస్తుందండి. మంచి లెంగ్త్ ఉంటుంది. సో ఇది కూడా శారీ ఓవరాల్ లుక్ అయితే చూద్దాము. సో చూడండి, ఇది కూడా ఇదైతే సింగిల్ పీసే వచ్చింది. సో పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుందండి. బ్యూటిఫుల్ పీస్, బ్యూటిఫుల్ పీస్ అండి. చాలా లైట్ వెయిట్ వచ్చింది మెటీరియల్. టూ త్రిబుల్ నైన్ పడుతుంది శారీ ప్రైస్. నెక్స్ట్ కలర్ చూద్దాము. అండ్ సేమ్ అండి, నేను వేర్ చేసిన బోర్డరే. సేమ్ కలర్ కాంబినేషన్లో మనకి వైన్ షేడ్ వస్తుందండి. డార్క్ వైన్. సేమ్ మనకి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఎంటైర్ లుక్ అయితే సూపర్ లుక్ అండి. మనకి three sixty five days varieties వస్తూనే ఉంటాయండి. ఫెస్టివల్స్తో కానీ సీజన్స్తో కానీ సంబంధం లేదు. ఫ్రెష్ పీస్లు ఇవి. చక్కగా ఫ్రెష్ పీస్లే మీకు ఈ రేటుకి అయితే వచ్చేస్తున్నాయి.
జస్ట్ మనకి టూ త్రిబుల్ నైన్ అండి, టూ త్రిబుల్ నైన్లో అవైలబుల్ ఉంది. మంచి డార్క్ షేడు, రెండు వైపులా మీడియం సైజ్ బార్డర్. పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి ఎవరైనా కట్టుకోవచ్చు. సిల్వర్ శారీ కాన్సెప్ట్తో వచ్చింది ఈ శారీ కూడా. చూడండి శారీ లుక్ అయితే ఈ విధంగా వస్తుంది. సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది మీకు ఇంకా శారీ. అండ్ నెక్స్ట్ మన రాణి పింక్. ఇది బోర్డర్ కొంచెం డిఫరెన్స్ వచ్చిందండి. రాణి పింక్, ఇది పట్టు రాణి పింక్. సో డోలా రాణి పట్టు శారీ ఫ్యాబ్రిక్ కూడా అదే ఫ్యాబ్రిక్ అండి, కొత్త ఫ్యాబ్రిక్ అనమాట ఇది. రాణి సిల్క్ రాణి పట్టు అని చెప్పి వస్తుంది. చాలా కాస్ట్లీలో ఉంటుందండి. బయట మీకు షోరూంలో ఇది ఐదు వేలు చేంజ్ దాకా వచ్చింది, ఐదు వేలు పైనే ఉంది. సో జస్ట్ త్రీ థౌజండ్. ఇది కొంచెం పెద్ద సైజ్ బోర్డర్ వస్తుంది, సేమ్ పైతని. ఇది పట్టు రాణి pink colour. So border flexible material కూడా మీరు చూసుకోవచ్చండి, ఎంత ఫాలింగ్ ఉందో. సో బోర్డర్స్ ఒక్కసారి దగ్గరగా చూపిస్తాను చూడండి. సో ఇది బోర్డర్ ఈ విధంగా వస్తుంది. నేను వేర్ చేసిన దాంట్లో కూడా రాణి పింక్ ఉంది, ఈ డిజైన్లో కూడా రాణి పింక్ ఉంది, అది కూడా చూపిస్తాను. జస్ట్ త్రీ థౌజండ్ అవైలబుల్గా ఉంది. ఈరోజు షాప్ అయితే లేదండి, రేపు వచ్చేసేయండి. షాప్కి రావాలనుకున్న వాళ్ళు రేపు వచ్చేసేయండి. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి షాప్ అయితే ఏం లేదు, ఓన్లీ ఆన్లైన్లో ఆర్డర్స్ తీసుకుంటాము. ఇప్పుడు చూపించిన బోర్డర్లోనే పింక్, సేమ్ నేను వేర్ చేసిన pink, but border difference. Multiples తీసుకోండి, శారీ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. మల్టిపుల్స్ తీసుకోండి, చాలా చాలా బాగుంది item. Very light weight, fresh stock, మంచి పన్నా వస్తుంది మీకు. రోలింగ్ గీలింగ్ ఏం అవసరం లేదు, చక్కగా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఫ్లెక్సిబుల్ మెటీరియల్ ఎంత బాగుందో చూడండి ఫాలింగ్లో కూడా. జస్ట్ టూ త్రిబుల్ నైన్లో అవైలబుల్ ఉంది. ఇది ఒక బోర్డర్ అండి. నెక్స్ట్ సేమ్ నేను వేర్ చేసిన దాంట్లోనే రెడ్ అండి. సేమ్ నేను వేర్ చేసిన దాంట్లోనే మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషను. ఇక బ్లౌజ్ ప్రతిదానికి కూడా ప్లెయినే వచ్చేస్తుంది మీకు. వెరీ లైట్ వెయిట్, మంచి డార్క్ షేడ్, ఎంత బాగుందో చూడండి శారీ. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి, చాలా బాగా కనిపిస్తుంది పైతని ఓవరాల్ శారీ. నెక్స్ట్ నేను వేర్ చేసిన దాంట్లోనే కలర్ కాంబినేషన్, I mean ఇది కనకాంబరం కలర్ వస్తుంది. ఇది బోర్డర్ ఈ విధంగా వస్తుందండి, కనకాంబరం కలర్లో ఈ బోర్డర్ వస్తుంది. ఇంకొక వెరైటీ కూడా చూపిస్తాను మీకు, అది కూడా మనకి ప్యూర్ డోలాలోనే చాలా చాలా బాగుందండి. అది కూడా iktara డిజైన్స్ వచ్చినాయి, అది కూడా చూపిస్తాను, ఆ వెరైటీ కూడా చూపిస్తాను. సో బ్యూటిఫుల్ ఉందండి ఇది కూడా, మంచి కనకాంబరం కలరు, పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది, మంచి రిచ్ పళ్ళు, బోత్ సైడ్ బార్డర్ ఈ విధంగా వస్తుంది. కొంచెం పెద్ద బార్డర్, ఇది కస్టమైజేషన్ కూడా వాడుకోవచ్చు. మన టస్సర్ జార్జెట్స్ తర్వాత పైతనీల్లో చాలా మంచి వెరైటీ, స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ ఉంది. అండ్ నెక్స్ట్ లాస్ట్ పీస్ వచ్చి రాణి పింక్, సేమ్ నేను వేర్ చేసిన దాంట్లో రాణి పింక్, పట్టు రాణి పింక్. వండర్ఫుల్ అండి, వండర్ఫుల్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం నిజంగా దగ్గరగా చూస్తున్నాను కదా, ఎక్సలెంట్గా ఉంది.
రాణి pink colour, same border, పట్టు రాణి పింక్ కలరు, మంచి లుక్ అయితే వస్తుంది. టూ త్రిబుల్ నైన్ పడుతుందండి, మూడు వేలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూపిస్తాను మీకు. సో నేను వేర్ చేసిన పీస్ కూడా చాలా ఫ్లెక్సిబుల్ ఉంది. ఇంకా నేనైతే సన్నగా కనిపిస్తున్నానండి. ఎంత స్కిన్ హగ్గింగ్ ఉందంటే చాలా సన్నగా కనిపిస్తున్నా నేనే. చాలా బాగుంది, మంచి పన్నా. ఎక్కువైపోయింది శారీ, నాకు కూడా కొంచెం లెంగ్త్ ఎక్కువైపోయింది. సో చాలా కంఫర్ట్ ఉంది, డే అంతా క్యారీ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక వెరైటీ ప్యూర్ డోలాలో ఇలా ఇవి మనము స్మాల్ మిస్టేక్స్లో ఆల్రెడీ సేల్ చేసాము. ఇది వచ్చి ఫ్రెష్ అండ్ బోర్డర్ అంతా కూడా మీనాకారి iktara వీవింగ్, మీనాకారి iktara వీవింగ్ అండి. ఎక్సలెంట్ ఉంది. పన్నా చూపిస్తాను. శారీ హైట్ ఇక్కడ వరకు వస్తుందండి, బాగా హైట్ వస్తుంది, మంచి పన్నా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేపటికి బుటీతో ఇచ్చారు బ్లౌజ్, స్మాల్ బుటీతో బ్లౌజ్ వచ్చేసింది. మజంతా పింక్ కలరు, ఇంకా బోర్డర్స్లో అయితే iktara డిజైన్ ఉంది. ఎక్సలెంట్ అండి, very light weight, pure and fresh అండి. కంప్లీట్గా ఈ వీడియోలో మనం ఫ్రెష్ కలెక్షనే ఇస్తున్నాము. ఇదే డిజైన్లో మనకి కలర్స్ అయితే వచ్చినాయి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. Very very light weight, two five, రెండు వేల ఐదు వందలు పడుతుంది. ఎక్సలెంట్ ఉందండి శారీ, ఎక్సలెంట్ ఉంది. రెండు వేల ఐదు వందలు పడుతుంది sari price. Dark colour combination, very light weight, very light weight. Material కూడా చూసుకోండి మీరు, ఎంత లైట్ వెయిట్ ఉందో మెటీరియల్, చాలా చాలా బాగుంది. టూ ఫైవ్ పడుతుంది ప్రైస్. ఇందులో కలర్స్ చూద్దాము. కనకాంబరం కలరు, నెక్స్ట్ బా ఎంత బాగుందండి కలరు, ఎంత లైట్ వెయిట్గా ఉంది. బ్లౌజ్ ప్రతిదానికి కూడా మనకి బుటీతోనే ఇస్తున్నారు. This is the blouse, buti blouse అండి. ప్రతిదానికి సెల్ఫ్లో బుటీ బ్లౌజు. టూ ఫైవ్ కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. లైవ్ బుకింగ్, ఆన్లైన్ బుకింగ్ ఉంది. నంబర్ మీకు స్క్రీన్ మీద వస్తుంది. షాప్కి రావాలనుకునే వాళ్ళు రేపు వచ్చేసేయండి, ఈ రోజు అయితే షాప్ లేదు. సో ఇది వచ్చేపటికి పళ్ళు పట్ కలెక్షన్ ఉంది, విజిట్ చేయొచ్చు, రేపటి వరకు ఉంటుంది, స్టాక్ ఉంది. సో కలర్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది. వెరీ లైట్ వెయిట్ అండి. మొత్తం మీనాకారి iktara వీవింగ్స్, ఫ్రెష్ పీసులు. మనం మిక్సుల్లో అమ్మాం కానీ ఈ డిజైన్స్ రాలేదు. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఫ్రెష్కి మిక్స్కి కూడా మనకి ఫినిషింగ్స్లో కూడా తేడా వస్తుంది. చాలా చాలా బాగుంది. టూ ఫైవ్లో అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ అన్ని మెయిన్ మెయిన్ కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. యా మొత్తం సెవెన్ ఎయిట్ కలర్స్ ఉన్నాయండి, మెయిన్ మెయిన్ కలర్స్. ఇది వచ్చేప్పటికి రాణి పింక్ కలర్ సేమ్. ఇవాళ మాత్రం బ్లాక్ బస్టర్ అండి వీడియో, చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
పార్టీ వేర్, ఎనీ అకేషన్ వచ్చేసేయండి. లైవ్లో Book చేసుకోండి, షాప్కి వచ్చేసేయండి వీటి కోసం. ఎక్సలెంట్ ఉంది. పట్టు రాణి పింక్ iktara design. Customization కూడా పిల్లలకి లెహెంగా టైపు స్టిచ్చింగ్ చేయించండి. కాంట్రాస్ట్లో ఏదైనా ఓణి వేసుకోండి, చాలా చాలా బాగుంటాయి పిల్లలకు కూడా. ఎంత లైట్ వెయిట్ ఉందో, రిచ్ పళ్ళు. పిల్లలు పెద్దవాళ్ళు ఫిఫ్టీ ఫైవ్ దాకా, ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అండి, సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు. ఐదర్ శారీ are కస్టమైజేషన్కి లెహెంగా పర్పస్. వండర్ఫుల్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. లేట్ చేయకుండా Book చేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ పర్పుల్, ఇంకా ఇన్ని శారీస్లో కూడా పర్పుల్ లేకపోతే ఎలా? ప్రతి దానికి బుటీ బ్లౌజే వస్తుంది. మీకు ఒకవేళ చూపించకపోయినా కూడా ప్రతి దానికి బుటీతో బ్లౌజ్ ఇస్తారు. కాంట్రాస్ట్ బ్లౌజులు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఆరెంజ్ బ్లౌజ్ ఉంది నాకు, సో అలాగా కాంట్రాస్ట్లో కూడా మీ దగ్గర ఏ బ్లౌజ్ ఉన్నా కూడా సెట్ అయ్యేటట్టుగా ఉంటాయి ఈ వెరైటీస్. రఫ్ అండ్ టఫ్గా వేసుకోవచ్చండి. ప్రతి దానికి ఎవ్రీ టైం కూడా బ్లౌజ్ మనం స్టిచ్ చేయించక్కర్లేదు, ఇలా వేసేసుకోవచ్చు. చాలా బాగుంది, very light weight material. Next orange colour, అన్ని main main colours. Next orange colour combination, బుటీతో blouse వస్తుందండి. టూ ఫైవ్లో అవైలబుల్గా ఉంది స్టాకు, వండర్ఫుల్ స్టాక్ అండి. ఫ్రెష్ పీసులు, ఫ్రెష్. నెక్స్ట్ పింక్ అండి, సేమ్ నేను వేర్ చేసిన పింక్లో ఈ డిజైన్లో కూడా పింక్ వచ్చింది. బేబీ పింక్లో కొద్దిగా డార్క్ షేడ్ ఇది, బాగుంటుంది పింక్ కూడా. కాంట్రాస్ట్ బ్లౌజులు, వైలెట్ బ్లౌజులు కానీ ఏమైనా వేసుకోవచ్చు, సెల్ఫ్ కానీ గ్రీన్ కానీ, పింక్ కాబట్టి గ్రీన్ కానీ. This is the border part, very soft, flexible, light weight అండి. లైట్ వెయిట్ మీకు మీకు డోలాలో తక్కువలో దొరకచ్చు, బట్ ఫీల్ వేర్ అసలు కంప్లీట్గా different. Very very light weight, smooth fabric అండి. హ్యాండ్లూమ్ వెరైటీ ఇది. మొత్తం iktara డిజైన్స్, డిజైన్తో పాటుగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. మీరు పెట్టే అమౌంట్కి కరెక్ట్ వర్తబుల్ ఉంటుంది. మంచి రెడ్, లాస్ట్ కలర్ ఈ డిజైన్లో రెడ్, ఇంకొక డిజైన్లో కూడా త్రీ కలర్స్ తెప్పించాను, చూపిస్తాను అవి కూడా. సో రెడ్ కలర్ కాంబినేషను, బా వండర్ఫుల్ అండి, వండర్ఫుల్ వండర్ఫుల్, ఎక్సలెంట్ అండి. రెడ్ బాగుందా? బ్రైడల్ పీస్ నిన్న ఎవరో రాణి కలర్లో అడిగారండి మా షాప్కి వచ్చి, లేవు. మరి వాళ్ళు ఏమైనా తిట్టుకుంటారేమో తెలియదు కానీ ఎంత బాగుందండి స్టాక్, ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. టూ ఫైవ్, లేట్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైను, ఈ డిజైన్లో కూడా త్రీ కలర్స్ వచ్చినాయి, సేమ్ మెటీరియల్, బట్ డిజైన్ మాత్రం మనకి కొంచెం చేంజ్ అవుతుంది. కొంచెం అండి. ఈ డిజైన్లో మనకి బ్లౌజ్ కూడా చెక్స్తో వచ్చింది. దీనికి చెక్స్తో బ్లౌజ్ వచ్చేసింది. ఇప్పుడు మీకు శారీ చూపిస్తాను. శారీ డిజైన్ అంతా ఈ విధంగా వస్తుంది. బోర్డరు స్కాలప్లో మామూలుగా బోర్డర్ వస్తుంది. ఆ బోర్డర్స్ ఇష్టపడని వాళ్ళు ఈ బోర్డర్ ట్రై చేయండి. సిల్వర్ గోల్డ్ మీనా బుటాలు ఉన్నాయి. ఎంత లైట్ వెయిట్గా ఉందండి ఫ్యాబ్రిక్. సో that's why కొంచెం మనకి ప్రైస్ అనేది మీకు ఎక్కువ అనిపించవచ్చు, కానీ వెరీ రీజనబుల్ ప్రైస్. ఇవే శారీస్ మీకు మార్కెట్లో త్రీ చేంజ్లో ఉన్నాయి, త్రీ చేంజ్లో ఉన్నాయి. దట్టు మనం ఇచ్చేది కూడా ఫ్రెషే కాబట్టి కంపారిజన్ చేసుకుని అయినా తీసుకోండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. నిమిషం. చాలా బాగుంది. ఈ డిజైన్లో త్రీ కలర్స్ ఉన్నాయి. కంప్లీట్ ఫాలింగ్ మెటీరియల్, పళ్ళు రిచ్ పళ్ళు, ఎంత బాగున్నాయండి. మీ మదర్స్కైనా ఎవరికైనా పెద్దవాళ్ళకి పెట్టడానికైనా ఫ్లెక్సిబుల్ ఫినిషింగ్స్, ఇంకా ఫ్రెష్ పీసులు ఇవి మీకు. ఇంకా రాణి పింక్ కలరు, సేమ్ డిజైన్లో రాణి పింక్, మంచి పన్నాలు, హైట్ చూసుకునే పనే లేదు. బ్లౌజ్ కూడా మనకి మినిమం చెక్స్ వస్తాయి ఇలాగా. This is the blouse portion. రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. పట్టు రాణి pink colour, what a gorgeous piece అండి. గార్జియస్గా ఉన్నాయి శారీస్, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు మన కస్టమర్స్ అందరు కూడా. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పట్టు రాణి కలరు, బుటీ చెక్స్ వచ్చేసి ఇలా బూట ఇలా బోర్డర్ వచ్చింది, కంచి బోర్డర్ టైప్ వచ్చింది. ఇందాక డిజైన్లో ఏంటంటే స్కాలప్ బోర్డర్ డిఫరెంట్గా వచ్చింది. అలా కావాలంటే ఇలా, ఇలా కావాలంటే అలా చూసుకోండి. అండ్ రెడ్ కలర్ కాంబినేషన్ లాస్ట్గా మీకు సేమ్ డిజైన్లో రెడ్ త్రీ కలర్స్ వచ్చినాయి ఇందులో. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. వండర్ఫుల్ పీసెస్లా చాలా బాగుంది వెరైటీ. బా ఎంత బాగుందండి శారీ. కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. మరొకసారి మీరు మీ అందరికీ కూడా నవమి శుభాకాంక్షలు. Thank you so much.